ఇష్టమైన పాటల్లో ఒక పాట ఉందండి. మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా. అక్కడ సాగినంత కాలం నాన్నవాడు లేదందుడు. అదొక డైలాగు. నేను మార్చాను. తాగినంత కాలం నా అంతవాడు లేదండుడు. దానికి దీనికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సాగితే I know everything. నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. సాగినంత కాలం నా అన్నవాడు లేదందుడు. హైప్‌లో ఉంటాడండి వాడు. పొరపాటున చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఫటాఫట్ ధనాధన్. ఇంకా వాడి జీవితాన్ని వాడే కర్రలు పొడుచుకుంటూ పొడుచుకుంటూ కూర్చుంటాడు. నన్ను ఎవరో పట్టించుకోవడం లేదు, నాకు అంత సీన్ లేదు, నా బతికింతే, నా లైఫ్ ఇంతే, నా గొంతు రావడం లేదు, నాకు చెమట పట్టేస్తున్నాయి, నాకు దురదలు వచ్చేస్తున్నాయి, నా గొంతులు పోయింది, నాకు శ్వాస ఉండదు. ఇవన్నీ నువ్వు దురదొస్తే గోక్కుంటావు. నీ జీవితం బాగుండాలంటే నువ్వే చెయ్యాలి, ఎవడో రాడండి. మత్తు వదలరా నిద్ర, నిద్ర మత్తే కాదండి, నీ భావ దారిద్ర్యం మత్తు వదలాలి. రకరకాల మొబైల్కి అడిక్ట్ అయిపోయినది వదిలించుకోవాలి. లైఫ్లో నిన్ను ఏ వాటికైతే నువ్వు ఒక మత్తు ఉందో ఆ మత్తును వదులుకోవాలి. బద్ధకం అనేది మత్తు, నిద్ర అనేది మత్తు, నెట్ఫ్లిక్స్ అనేది మత్తు, మొబైల్ అనేది ఒక ఎడిక్షను, తాగుడు అనేది ఎడిక్షను. ఎమోషనల్గా ఎవరో ఒకరి మీద డిపెండెన్సీ ఉండే బానిసత్వం వడ్డీ అవాయిడెన్స్ చేస్తారు కుటుంబాల బంధాలు. అవాయిడెన్స్ బిహేవియర్ అనేది ఒక మత్తు. ఎప్పుడు కూడా ఇక్కడే కూర్చుండిపోవాలనేది ఒక మత్తు. మత్తులు ఏవైనా సరే మత్తులో పడితే చిత్తవుదువులై, మత్తులో పడితే చిత్తయిపోతావు. ఇది ప్రేమ మత్తు కావచ్చు, మందు మత్తు కావచ్చు, సోషల్ మీడియా మత్తు కావచ్చు, రిలేషన్షిప్ మత్తులు కావచ్చు. ఒకవేళ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతే నాకు జీవితమే లేదని అదో మత్తు కావచ్చు. ఏ మత్తు అయినా సరే మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా, మత్తులో పడితే గమ్మత్తుగా చిత్తవు దూరా. అది ఆ పాటలో ఒక సెంటెన్స్ కాదండి, మీ జీవితంలో ప్రతి దానికి అప్లై చేసుకోండి. మీరేం కావాలంటే అది అవ్వాలంటే ఈ మత్తును తొలగించుకుని మబ్బు విడిచేటట్టు చేసి జీవితంలో ముందుకెళ్ళండి. ఇటువంటి అద్భుతమైన కంటెంట్ కోసం grow healthy wealthy wise అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంత్ గారు అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా సెల్ఫ్ హిప్నోటిజం క్లాస్ 5 days క్లాసులు కానీ వర్క్షాప్లో కానీ జాయిన్ అవ్వండి. మీరందరికీ అద్భుతాలుగా మార్చడానికి నాకు 42 ఏళ్ళ అనుభవం ఉంది. 200 పుస్తకాలు రాశాను, ఎన్నో హిప్నోటిజం సీడీలు రాశాను. Bye, I love you.